Hi friends, welcome to Geethika Dhanvika's world.
Hi friends, welcome to Geethika Dhanvika world.
అందరికీ happy father's day.
Happy Father's Day.
Father's day కాబట్టి మా ఫాదర్కి నా చేతులతో ఏమైనా చేద్దాం అనుకుంటున్నాను. నాకు ఇది పెద్దగా ఏం రావు కాబట్టి శాండ్విచ్ చేద్దాం అనుకుంటున్నాను. శాండ్విచ్ చేసేస్తున్నాను. Please don't skip the video. ముందుగా ఒక బ్రెడ్ తీసుకుని దానికి మేయోనీస్ అప్లై చేయాలి. ఇప్పుడు కొంచెం కెచప్ వేసుకోవాలి.
హ్మ్. ఆ!
ఇది కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వెజిటేబుల్ స్లైసెస్ని పెట్టుకోవాలి. ఆనియన్,
చేస్తున్నాను.
ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం పెప్పర్ వేయాలి వేయాలి దాని తర్వాత కొంచెం సాల్ట్ వేయాలి.
గ
దాని తర్వాత ఇంకో బ్రెడ్ పీస్ తీసుకొని దానికి కొంచెం మేయోనీస్ రాసుకోవాలి. క్యాప్సికమ్,
హ్మ్.
దాని తర్వాత చట్నీ ఇలా పెట్టేయడమే. మనకి నచ్చితే ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా తినేయచ్చు.
Happy Father's Day, Daddy.
Thank you.
నాకు నచ్చిన కేకు.
Thank you.
ఇప్పుడు ఇవన్నీ నువ్వే. Want to eat.
Open.
Shirt.
Not yet.
ఇట్లా ఉంది.
Wow, I love you daddy.
ఇది ఇలా చూపియండి ఒకసారి.
And ఇది షర్టా?
కాదు.
షర్ట్ అమ్మా.
ఓకే.
ఎవరు చేశారా?
నేను నాకే చేసింది డాడీ.
అమ్మో.
అయ్యో.
సో ఫ్రెండ్స్, మేము సరదాగా కాఫీ డేకి వచ్చాము. ఇక్కడ కాఫీ చాలా బాగుంటుంది.
బాలేదా? నీకు ఎలా ఉంది గీతు?
అన్ని కాదు, అన్ని కాదు.
ఈరోజు ఫాదర్స్ డే కాబట్టి జస్ట్ టెంపుల్కి వచ్చాము. సో ఫ్రెండ్స్, మేము ఇప్పుడు పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చాము. ఈరోజు సండే కదా, సరదాగా టెంపుల్కి కూడా వెళ్దామని వచ్చాము. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉంది. ఫ్రెండ్స్, మేమైతే ఫాదర్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Like please like and subscribe.